B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం ఊటుకూరు పెద్దపాలెం గ్రామంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మత్స్యకార సేవలో పథకాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఊటుకూరు పెద్దపాలెం గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి స్థానిక మత్స్యకారులు ఘన స్వాగతం పలికి స్థానిక వెంకయ్య స్వామి ఆలయంలో పూజలు నిర్వహించారు. మహిళలు అడుగడుగునా మంగళ హారతులతో ఆత్మీయ స్వాగతం పలికారు. దారి పొడుగునా పూల వర్షం కురిపించి అభిమానాన్ని చాటుకుంటూ విజయోత్సవ ర్యాలీని తలపించారు. భారీ గజమాల మరియు వినూత్నంగా చేపల మాలతో మత్స్యకార నాయకులు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారిని ఘనంగా సన్మానించారు. మత్స్యకారుల సంక్షేమమే చంద్రబాబు లక్ష్యం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఇరవై వేల రూపాయల వేట నిషేధకాల భృతిని గంగపుత్రుల ఖాతాలలో జమ చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కోవూరు నియోజకవర్గ మత్స్యకారుల తరపున ఆమె ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక మత్స్యకార నాయకులు నాయకులతో పాటు fisheries J D Nageswararao, Buchi chairperson, vice చైర్మన్లు మోర్లా సుప్రజ, నస్రీన్ ఖాన్, ఊటుకూరు పెద్దపాలెం గ్రామ సర్పంచ్ మేకల శేషమ్మ, ఎంపీటీసీ బుజ్జమ్మ, జడ్పీటీసీ తుమ్మల లక్ష్మయ్య, టీడీపీ నాయకులు బెజవాడ వంశీకృష్ణారెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు చెముకుల శ్రీనివాసులు, పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, ఇందుకూరుపేట మండల అధ్యక్షులు రావెల్ల వీరేంద్ర నాయుడు, కోడూరు కమలాకర్ రెడ్డి, టీడీపీ మండల నాయకులు పాసం శ్రీహర్ రెడ్డి, అడపాల శ్రీధర్ రెడ్డి, కోవూరు టీడీపీ నాయకులు తిరుమూరు సుధాకర్ రెడ్డి, ఎంపీటీసీ నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
కనుపాపై నిలిచినవు, కడగండ్లను తరిమినవు, వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో జయ హో.
నమ్ముతున్న జనం నీడ అవుతానంటూ ప్రజాసేవ కొరకు ప్రశాంతమ్మ కదిలినదమ్మా. రైతు కూలీ అన్నలకు ధైర్యమై నిలువగా, విద్యార్థులు ఉద్యోగుల భవిత భద్రతవ్వగా. కోవూరు కొడవలూరు కొడవ ఈ
మన గ్రామానికి ఎమ్మెల్యేగా కలిసి మొట్టమొదటిసారిగా మన ఫిషరీస్ జేడీ గారు విచ్చేసి సత్కరిస్తున్నారు మేడం గారిని. ఎమ్మెల్యే గారిని మొట్టమొదటిగా మన గ్రామానికి చేసినటువంటి మేడం గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే స్టేజీ మీదకి వాటర్ బాటిల్ పంపించాల. మన గ్రామ నాయకులు మేడం గారిని పుష్పగుచ్చాలతో ఆహ్వానిస్తూ ఆహ్వానిస్తున్నారు. అందరూ కూడా చప్పట్లతో అభినందించాలని కోరుకుంటున్నాం. అందరూ కూడా మిగిలిన వాళ్ళందరూ.
అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నది నీ ప్యాలెసు అయితే ఆడబిడ్డ.
చిన్నగా చిన్నగా.
పెద్దపాలెం గంగపుత్రులకు, పుత్రికలకు, మత్స్యకార సోదరులకు, సోదరిమణులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదే కాకుండా నియోజకవర్గం, కోవూరు నియోజకవర్గం మొత్తం నుంచి ఇక్కడికి విచ్చేసిన మత్స్యకార సోదర సోదరిమణులకు, అలాగే ఫిషరీస్ జేడీ గారు, వేదిక మీద ఉన్న ఫిషరీస్ జేడీ గారికి, ఎంపీటీసీ బుజ్జమ్మ గారికి, సర్పంచ్ మేకల ప్రసన్న.
ఉత్పత్తి కావాలంటే కన్నా వాటి యొక్క చేపలన్నీ సంతానోత్పత్తి గుడ్లతో నిండి ఉంటుంది. ఈ గుడ్లను పునరుత్పత్తి చేసుకొని వాటి ద్వారా మళ్ళా మత్స్య సంపద అభివృద్ధి కావాలంటే కన్నా ఈ వేట నిషేధ కాలం అనేది కంపల్సరీగా ప్రభుత్వం నిన్న నిర్దేశించడం జరిగింది. అదేవిధంగా వీటిని సంరక్షిస్తే గాన, ఈ రెండు నెలల కాలం సంరక్షిస్తే గాన మన మత్స్యకారులకు ఇది మిగిలిన మిగిలిన పరిస్థితి పది నెలల కాలంలో మత్స్య సంపద అత్యధికంగా ఉత్పత్తి జరగడానికి అవకాశం ఉంటుంది. వాటి ద్వారా మన మత్స్యకారులు చేపల వేట చేసుకొని వాళ్ళ జీవనోపాధి, రోజువారీ జీవనోపాధి కాకుండా వాళ్ళ ఆర్థికంగా బలోపేతం కావడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా దీన్ని మనకు ఈ యొక్క మత్స్యకార వేట సమయంలో వేట నిషేధ కాల భృతిని అనేది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము చేస్తుంది. ప్రస్తుతం గత పంతొమ్మిది వందల ఎనభై నుంచి తొంభై వరకు మనకేమిటంటే కన్నా ఈ భృతి నిమిత్తము ఓన్లీ మనకు రైస్ మాత్రం ఇచ్చేవాళ్ళు. రైస్ అంటే కన్నా మనకు ఈ యొక్క రేషన్ కార్డు ద్వారా ఎవరైతే రేషన్ కార్డు మత్స్యకారులకు ఉంటుందో వాళ్ళకు మాత్రము ఇరవై ఐదు కేజీల నుంచి నలభై కేజీల వరకు మనకు ఓన్లీ రైస్ ఇచ్చేవాళ్ళు. తదుపరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క Chandrababu sir C M, honourable C M గారు వచ్చిన తర్వాత గత కాలంలో ఈ యొక్క రైస్ వలన ఉపయోగం లేదు. వాటి ద్వారా ఆర్థికంగా బలోపేతం కావాలంటే గాన ఆర్థిక సహాయం అందజేయాలనే పద్ధతిలో ఈ యొక్క రెండు వేల నుంచి మళ్ళా నాలుగు వేల రూపాయలు చేశారు. నాలుగు వేల నుంచి ప్రస్తుతము పదివేల రూపాయలు చేశారు ప్రభుత్వము. తదుపరి ఈ సంవత్సరము నుంచి మనకేమిటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదివేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలు ఈ యొక్క
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.